Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మన మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ఈరోజు డేట్ వచ్చేసండి ఇరవై మూడో తారీఖు నాలుగో నెల ఫిబ్ర ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఈరోజు మిర్చి యార్డ్కి మిర్చి అరైవల్స్ వచ్చేసండి తొంభై ఎనిమిది వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి అయితే రావడం జరిగిందండి. అలాగే ఈరోజు సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ అంత హడావుడి ఏం లేదండి, స్లోగానే జరుగుతుంది. మొన్న సోమవారం బాగా జరిగింది సేల్స్, నిన్న ఈరోజు స్లోగానే మార్కెట్ అయితే జరుగుతుందండి. మూమెంట్ అయితే స్లో మూమెంట్ అండి, దయచేసి అందరు గమనించుకోండి. ఎక్కువ పిక్కలు ఈ రక సైజులు తక్కువలు, అలాగే మీడియం మీడియం బెస్ట్లు ఎక్కువగా మార్కెట్లో అయితే కనబడుతున్నాయండి ఈరోజు. నిన్న ఈ వారం అంతా అలాగే కనబడుతున్నాయి, మ్యాక్సిమం అలాగే వస్తున్నాయి మిర్చికి. ప్రతి ఒక్క క్వాలిటీలు అయితే కొన్ని పదివేలు పదివేలు ఐదు వందలు ఎక్కువగా సేల్స్ జరుగుతున్నాయి. అన్ని రకాలు కొన్ని రకాలు అలాగే సేల్స్ జరుగుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్లు కానీ డీలక్స్లు కానీ మీ అలా జరుగుతుందండి సేల్స్ వచ్చేసి. రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. అలాగే పూర్తిగా ఏ రకాలు ఏ సైజులు ఎంతెంత పడుతున్నాయి అనేది ఈ యొక్క వీడియోలో ప్రతి ఒక్కరు చూడండి చివరిదాకా. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితే మనకి ఎంతో సపోర్ట్ ఉంటుందండి. ఇంకా మేము ఇంకా ఎన్ని వీడియోస్ చేయడానికి అయితే అవకాశం ఉంది. ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు
ఈ రోజు అండి డీడీ చూసుకున్నట్లయితే అండి ఏడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏడు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదకొండు వేలు, డీలక్స్ క్వాలిటీ కనపడితే మాత్రం పన్నెండు వేలు అండి. మరీ ఎక్కువగా డీలక్స్ సూపర్ డీలక్స్ అయితే మనకు కనబడలేదు. డీడీ ఏమైనా సరే డీలక్స్ క్వాలిటీలు అయితే చాలా తక్కువగా అయితే ఉన్నాయండి. అలాగే తేజ వచ్చేసండి ఇటు ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం మెతకలు కానీ పండ్లు కానీ ఏడు వేల నుంచి, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదివేలు, పదివేల ఐదు వందలు. అలాగే డీలక్స్ ఉంటే పన్నెండు వేలు, సుపీరియర్ మంచి డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, పదమూడు వేల వరకు అయితే మిర్చి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. రేట్లు వచ్చేసి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అండి చూసుకుందాం. భద్రాచలం వచ్చేసండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఎనిమిది వందలు అయితే టాప్ చూశానండి. త్రీ ఫోర్ వన్ దేశవాళీ క్వాలిటీ అండి ఎనిమిది వేల నుంచి మెతకలు అయితే జరుగుతుందండి. ఎనిమిది వేలు మెతకలు. అలాగే మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, సుపీరియర్ ఉంటే మాత్రం పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ మంచి బొమ్మ క్వాలిటీ ఉంటే మాత్రం పదమూడు వేల ఐదు వందలు చూశానండి త్రీ ఫోర్ వన్. అలాగే two zero four three quality చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఎనిమిది వేల నుంచి అయితే మెతకలు అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేలు, సుపీరియర్ ఉంటే మాత్రం పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. అలాగే వన్ జీరో ఎయిట్ వన్ అండి ఇటు మెతకలు మెతకలు పాలాలు చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి ఏడు వేలు బెస్ట్లు, మీడియం మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు బెస్ట్లు, బెస్ట్ పదివేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదివేల ఐదు వందలే చూశానండి. ఇంకా అంత క్వాలిటీ లేవండి, క్వాలిటీ కూడా ఆ పైన క్వాలిటీలు కూడా ఎక్కడా లేవండి. Three thirty four super ten చూసుకుందామండి ఈరోజు. Three thirty four super ten ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చి మెతకలు పాల రకాలు ఏడు వేలు, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఎనిమిది వేలు, బెస్ట్లు ఉండే మాత్రం పదివేలు, బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం పదకొండు వేలు. అలాగే నంద్యాల రకాలు చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు కూడా జరుగుతున్నాయండి. Three four three thirty four రకాలు వచ్చేసి మంచి నెంబర్ వన్ ఉంటే మాత్రం జరుగుతున్నాయండి ఆ రేట్లు. అలాగే రోమి టూ సిక్స్ చూసుకున్నాను ఈరోజు. రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే ఇటు మెతకలు పాలాలు అయితే ఎనిమిది వేల నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదకొండు వేలు, సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే టూ సెవెన్ త్రీ క్వాలిటీ చూసుకున్నట్లయితే మెత్తకలు పాల రకాలు వచ్చేసి ఆరు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు వరకు అయితే క్వాలిటీ చూసానండి. ఆ పైన క్వాలిటీలు అయితే నేను చూడలేదు, పెద్దగా ఎక్కడ కనపడలేదండి. కుబేరా కూడా అంతే ఉందండి, ఆరు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుంది. అసలు అలాగే నెంబర్ ఫైవ్ చూసుకుందామండి ఈరోజు. నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే ఇటు పన్నెండు వేల నుంచి అయితే ఇటు ఎక్కువగా పన్నెండు వేల నుంచి పదమూడు వేల మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇంకా పైన పైన క్వాలిటీలు లేవు, కింద అంత క్వాలిటీలు కూడా లేవండి. పైన క్వాలిటీలు పెద్దగా క్వాలిటీలు కూడా కనబడలేదండి. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ అండి, ప్రతి ఒక్కరు గమనించుకోండి, మెతకలు పాలాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయండి. ప్రతి క్వాలిటీలో కానీ మెతకలు డ్రైలో పండ్లు ఎక్కువగా కనపడుతున్నాయి. ఫస్ట్లో చెప్పాను కదా, అదేవిధంగా డ్రై క్వాలిటీ అయితే తెచ్చుకోండి. లాస్ట్లో కోసినవి మాత్రం దీంట్లో మాత్రం డ్రై క్వాలిటీలో మాత్రం కలపకండి దయచేసి. అలా కలిపినట్టయితే మీకు చాలా నష్టం అవుతుంది, మళ్ళీ రాసి పోసుకోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు పూర్తిగా గమనించండి. గమనించి ప్రతి ఒక్కరు మిర్చి అనేది యార్డ్గా తెచ్చుకోండి. డబల్ ఫైవ్ త్రీ వన్ మిర్చి అండి, ఆరు వేల నుంచి మెతకలు పాలాలు జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి ఎనిమిది వేలు, బెస్ట్ ప్లస్ ఉన్నది పదివేలు, బె సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం సుపీరియర్ డీలక్స్ అయితే కనపడలేదండి. బెస్ట్లు ఉన్న బెస్ట్ డీలక్స్ మంచి బెస్ట్లో బెస్ట్ ప్లస్ అంటే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు అయితే జరుగుతుందండి. అలాగే three double five bad quality అండి, ఆరు వేల నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆ పైన క్వాలిటీ అయితే కనపడలేదండి. ఏవి కూడా డీలక్స్ క్వాలిటీలు అయితే చాలా వరకు అయితే లేవండి. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నామండి. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు మెతకలు పాలాలు పండ్లు జరుగుతుందండి. ఎనిమిది వేలు తొమ్మిది వేలు వరకు వచ్చేసి బెస్ట్లు, బెస్ట్ ప్లస్ ఉన్నందరూ తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఆరుమూరు క్వాలిటీ చూసుకుందామండి, ఏడు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అయితే బెస్ట్లు అయితే బెస్ట్ ప్లస్లు అయితే జరుగుతుందండి. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఎనిమిది వేల వరకు ఎనిమిది వేలు జరుగుతుంది. బెస్ట్ ప్లస్ మాత్రం తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అయితే జరిగిందండి. అలాగే షార్క్ వన్ అండి, షార్క్ వన్ చూసుకున్నట్లయితే మెతకలో పాలాలు వచ్చేసి తొమ్మిది ఎనిమిది వేలు, అలాగే బెస్ట్లు ఉంటే మాత్రం తొమ్మిది వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే classic Suraj nine ninety two seven five ఇలా ఈ ఈ మూడు క్వాలిటీ మిర్చీలు వచ్చేసండి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. అటు పైన లేవు క్వాలిటీలు, కింద లేవు, చాలా తక్కువ క్వాలిటీలు అయితే కనపడుతున్నాయి. అక్కడో అక్కడక్కడ కనపడుతున్నాయి మార్కెట్లో మిర్చి అనేది. అలాగే బుల్లెట్లు చూసుకున్నట్లయితే అండి, ఈరోజు బుల్లెట్లు వచ్చేసి పదకొండు వేల నుంచి జరుగుతుందండి. పదకొండు వేల నుంచి డీలర్ మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పన్నెండు వేలు జరుగుతుందండి. ఇంకా పైన క్వాలిటీ లేవండి. బెస్ట్ ప్లస్ పన్నెండు వేలు అండి. మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదివేలు. ఈ రెండు క్వాలిటీలే ఉన్నాయండి. అటు పైన లేవు క్వాలిటీలు, కింద కూడా లేవండి క్వాలిటీలు. అలాగే ఎల్లో మిర్చి అండి, ఎల్లో మిర్చి ఎక్కడో ఒక చోట కనపడిందండి. పదహారు వేల నుంచి మార్కెట్ అయితే జరుగుతుందండి. పదహారు వేల నుంచి ఇరవై వేల మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుందండి. ఎక్కువగా డిమాండ్ ఉంది ఎల్లో మిర్చి అండి. ఇప్పుడు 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 జరుగుతున్న మిర్చి యార్డ్లో ప్రకారం చూసుకున్నట్లయితే ఎల్లో మిర్చి అయితే ఎక్కువగా మార్కెట్లో రేట్ పలుకుతుందండి. అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఇటు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు బెస్ట్లు, పది బెస్ట్ ప్లస్ అంటే మాత్రం పదకొండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే తే తాలు చూసుకున్నట్లయితే అండి, తేజ తాలు వచ్చేసి ఇటు ఐదు వేల నుంచి మెతకలు వచ్చేసి ఐదు వేల నుంచి ఆరు వేలు, రంగులు కలగలుపు సైజులు ఉన్నంత ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు అయితే జరుగుతుందండి మార్కెట్ వచ్చేసి. ఆరుమూరు క్వాలిటీ అండి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు అయితే కొంచెం రంగులు కలర్లు డ్రై క్వాలిటీ మాత్రం ఐదు వేల ఐదు వందలు వేస్తున్నారండి. అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు నాలుగు వేల నుంచి ఐదు నాలుగు వేల ఐదు వందలు అయితే వేస్తున్నారండి. డీలక్స్ కానీ రంగులు కలగలుపు ఉంటే మాత్రం నాలుగు వేల ఐదు వందలు వేస్తున్నారండి. అలాగే ఈరోజు ప్రతిరోజు మన ఛానల్ని అయితే విజిట్ చేయండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ని అప్డేట్ చేస్తూ ఉంటాం ప్రతిరోజు, ఏ రోజు ఆ రోజు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే ప్రతి ఒక్కరు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నాను. లైక్ చేస్తున్నట్లయితే మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇక రేపు మిర్చి ధరలు అయితే కలుసుకుందాం. ఇంకా ఓకే ఫ్రెండ్స్, బాయ్.